Hello friends, welcome to Lippu S M L channel. మీ ముందుకైతే నేను ఒక హెల్తీ టిప్తోని ప్లస్ ఇన్స్టాంట్ టిప్తోని ఈజీ టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ కార్తీక మాసం స్పెషల్గా మీకోసం అయితే పిండి ప్రమిదలు ఎలా చేయాలి, అది కూడా ఇన్స్టాంట్గా ఎలా చేయాలి, పైగా యూస్ఫుల్గా ఎలా చేయాలి అనేది మీకు చెప్తాను. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికైతే కారణము ఇప్పుడు నేను చూస్తున్న వీడియోలను బట్టి చేస్తున్నాను ఇది, లేదంటే నేను అసలు ఈ వీడియో పెట్టాలనే ఆలోచన కూడా నాకు రాలేదు. సో ఏంటంటే చాలామంది పిండి ప్రమిదలలో కొంతమంది కుంకుమ, కొంతమంది పసుపు వేసి కలర్ఫుల్గా ఉండడం కోసమని పిండి ప్రమిదలు అయితే చేస్తున్నారు. పసుపు వేయడం వల్ల మంగళకరమే కావచ్చు, కాకపోతే మనం ఏ పూజ చేసినా కూడా మిగతా జీవులన్నిటికీ ఉపయోగపడేలాగా ఉండాలని నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను. సైంటిఫికల్లీ ప్లస్ సైన్స్ పరంగా ప్లస్ ఈ శాస్త్రం పరంగా ప్రతి ఒక్కటి ఏంటంటే ఇంకొకటి బాగుపడడం కోసమే నేను చెప్పేది అదే. ఇప్పుడు మీరు పసుపు వేసి ఇట్లా అంటే పిండి ప్రమిదలు తయారు చేసుకుంటే దానివల్ల బెనిఫిట్ ఏంటో నాకు తెలీదు. అంటే మీకు అది మంగళకరం అని అనిపిస్తూ ఉండొచ్చు పసుపు కుంకుమతోని. కాకపోతే ఏంటంటే మీరు చేసే పిండి ప్రమిదల వల్ల ఈ చలికాలంలో చీమలకు లేదంటే మిగతా కీటకాలకు అంటే జీవక్రియలు అనేవి మందగిస్తాయి. కాబట్టి వాటికి మనకు మనకు తోచినంత సాయం చేయడం కోసమే ఈ పిండి ప్రమిదలు శాస్త్రం పరంగా పుట్టించారు. చాలామంది వీటిని గంగలో నిమజ్జనం చేస్తుంటారు. గంగలో నిమజ్జనం చేసినా కూడా చేపలు పట్టడానికి కూడా కూడా చాలామంది పిండిని వాడతారు. కానీ పసుపు వేసి పిండి కలపడం వల్ల ఏంటంటే చేపలు కూడా వాటిని తినవు. అది మీరు చేసేది ఒక చేపకు కూడా యూస్ఫుల్ ఉండదు. సో దాన్ని బట్టి ఏంటంటే పసుపు వేయకుండా మీరు పిండి ప్రమిదలలో వీలైతే ఓన్లీ పిండి ప్రమిదలు, లేదంటే పాలు బెల్లం కలిపి ఇలా తయారు చేసుకొని పెట్టడం వల్ల ఏంటంటే మీరు దీపారాధన చేసిన గుడిలో కానీ లేదంటే మీ తులసి కోట దగ్గర ఇంటి దగ్గర కానీ చీమలు కానీ ఏవైనా తింటే మీ వల్ల మీ పూజ ఫలితం వల్ల ఇంకొక జీవికి ఉపయోగపడుతుంది కాబట్టి దాని పుణ్యం అనేది మీకు దక్కుతుంది. పసుపు వేయడం వల్ల ఏంటంటే చీమలు అనేవి తినకుండా ఉంటాయి. చీమలు కానీ వేరే ఇతర కీటకాలు కానీ వాటిని ముట్టుకోవు. మీరు చేసిన పుణ్యం దేనికని ఒక జీవికి ఉపయోగపడింది, అలంకారం కోసమే కాదు కదా. కొంతమంది గోవులకు కూడా పెడుతుంటారు. అంటే గోవులు వాటికి కుడితి తయారు చేసే దాంట్లో కూడా పిండి వేస్తుంటారు. సో అలా అయినా పర్లేదు, కానీ మీరు పసుపు వేసి చేయడం వల్ల ఏ ఒక్క జీవి కూడా వాటిని తినలేకపోతుంది. చేదు ఉండడం వల్ల వాటిని తినదు. కాబట్టి కేవలం అది మీకు చూడడానికి అలంకారం మంగళకరం అని మీకు అనిపిస్తుంది, కానీ ఇంకా వేరే జీవికి ఏ జీవికి కూడా ఉపయోగపడనటువంటిది ఇది. కాబట్టి దయచేసి పిండి ప్రమిదలకు పసుపు కుంకుమ స్కిప్ చేసి బెల్లం పాలు కలిపి ఇలా నేను చూపించిన విధంగా తయారు చేసుకోండి. పైగా ఇన్స్టాంట్గా కూడా నేను ఇంకొకటి చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి.
అంతేకాకుండా ఇన్స్టంట్గా చేసుకోవాలని చాలామంది అనుకుంటారు. అంటే ఒక గంట రెండు గంటల ముందు చేసుకొని పెట్టుకోవాలి, కొంతమందికి కుదరట్లేదు అని బాధపడుతుంటారు. పిండి ప్రమిదలు చేయమనే చెప్పారు కానీ వాటిని పెద్ద షోకేస్గా చేయమని ఎవరు చెప్పలేదండి. పిండి ప్రమిదలు చేస్తే మిగతా జీవులకు ఉపయోగపడాలని మాత్రమే అది చెప్పారు. సో మీరేంటంటే ఇంతకుముందు మీరు దీపావళికి కానీ లేదంటే నిన్న మొన్న కార్తీక మాసంలో మీరు ఎలా దీపారాధన చేసిన కంచుళ్ళు అయితే ఉంటాయో అలాంటి కంచుళ్ళను తీసుకొని వాటిలో పిండిని నేను చూపించిన విధంగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవడం వల్ల ఒక యూస్ఫుల్ టిప్ ఏంటంటే ఎంత వాష్ చేసినా అనేది జిడ్డు అనేది పోదు. సో ఇలా పిండిని అందులో పెట్టడం వల్ల ఏంటంటే తర్వాత మళ్ళీ మనం దాన్ని క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా, అంటే ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని కంచుడు అనేది నీట్గా అవుతుంది. చూసారుగా, ఈజీగా ఇలా పిండిని కలిపేసుకొని అలా పెట్టేసుకుంటే అయిపోద్ది అంతే. మార్కెట్లో నెయ్యి ఒత్తులు రెడీగా ఉన్నాయి, అవి పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇన్స్టాంట్గా మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని నేనైతే పోస్ట్ చేశాను. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for subscription.